Hello friends, Brahmamudi serial November nineteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజు కావ్య క్యాబిన్లోకి దూరి డిజైన్స్ దొంగతనం చేయాలనుకుంటాడు కదా. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే మనం ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. లాస్ట్ ఎపిసోడ్లో కావ్య రాజ్ కావ్య డిజైన్ వేసిన డిజైన్స్ ఆఫీస్లోనే ఉంచి వెళ్తుంది కదా. ఇంకా కళావతి శృతి డిస్కస్ చేసుకుని ఇక్కడైతే పోకుండా ఉంటాయి, జాగ్రత్తగా ఉంటాయి అని చెప్పి వెళ్ళిపోతారు. వెళ్తూ వెళ్తూ రాజ్ చాంబర్ని రాజ్ చాంబర్లోకి చూస్తుంది కావ్య. చూస్తే అక్కడ రాజ్ కనిపించడు. కనిపించకపోయేసరికి శృతిని అడుగుతుంది, ఏంటి మీ సార్ వెళ్ళిపోయారని అడుగుతుంది. అప్పుడు శృతి అంటుంది, ఏమో మేడం నేను చూడలేదని అంటుంది. ఆ తర్వాత కావ్య చాంబర్ దగ్గర ఆగి ఇలా చేసి కళావతిని మోసం చేస్తున్నానా అనుకుంటాడు రాజు. అంటే లోపలికి వెళ్దాం అనుకుని కూడా మోసం చేస్తానా అని అనుకుంటాడు. మోసం ఎలా అవుద్ది, తనను పెళ్లి చేసుకుని మహారాణిలా చూసుకున్నాను, ఆ లెక్కను చూస్తే కళావతి ఈ విధంగా అయినా నా రుణం తీర్చుకునే అవకాశం కల్పించినట్లు అవుతుంది. కాబట్టి అది వేసిన డిజైన్స్ తస్కరించడం అంటే దొంగతనం చేయడానికి ఈయన తస్కరించడం అని పేరు పెట్టుకున్నాడు అనమాట. తప్పే లేదని కావ్య చాంబర్లకు వెళ్ళి డిజైన్స్ ఫోటోలు తీసుకుంటాడు. ఆమె వేసిన డిజైన్స్ టేబుల్ మీద ఉంటాయి కదా, వాటిని ఫోటోలు తీసుకుంటాడు రాజు. పర్లేదు చాలా బాగా వేసింది, నేను ఆ టీంను నమ్ముకొని పక్కా ఓడిపోయేవాడిని, ఇంత మంచి డిజైన్స్ దొంగతనం చేయడంలో తప్పే లేదు, ఇలాంటి వాటికి నా లాంటి వాడు దొంగతనం చేసే అర్హత ఉందని రాజు అనుకుంటాడు. ఇంతలో కావ్య వెళ్తూ వెళ్తూ బ్యాగ్ మర్చిపోయానని చెప్పి వెనక తిరిగి చూసుకొని చాంబర్ తన చాంబర్లోకి వస్తుంది కావ్య. ఆ వస్తున్న వాళ్ళ మాటలు విని రాజు చాంబర్ కింద డెస్క్లో దాక్కుంటాడు. డిజైన్స్ పొజిషన్ మారుండడంతో తన బ్యాగ్ తీసుకుని వెళ్ళేటప్పుడు డిజైన్ పొజిషన్ అంటే తను పెట్టిన ప్లేస్ కాకుండా డిఫరెంట్గా ఉండడంతో చూస్తుంది, ఏంటి ఈ చాంబర్లోకి ఎవరో వచ్చారు ఎవరో వచ్చారని చెప్తుంది కావ్య. దెయ్యాలు ఏమైనా ఉన్నాయా మేడం అని శృతి అంటే, నీ బొంద ఎవరో వచ్చి వెళ్ళారని కావ్య అంటుంది. రాజు ఎవరైనా వచ్చారా అని, మీ డిజైన్స్ ఎలా ఉన్నాయో చూద్దామని మిమ్మల్ని దెబ్బ కొట్టాలని వచ్చారేమో అని శృతి అంటుంది. ఆయన కోపిష్టి, ఆయన గర్వం ఎక్కువ, అంతేకాని ఆయన మోసం చేయరని ముందు తిట్టి తర్వాత పొగుడుతుంది కావ్య. అది చూసి ఇదేంటి ఇది తిట్లదండకం అందుకుంది అని రాజు అనుకుంటాడు. తర్వాత ఆయన ఉంటే గొడవ, శృతి కావ్యతో అంటుంది, మేడం మీరు ఆయన ఉంటే గొడవ పడతారు, ఆయన లేకుండా మాట కూడా పడనివ్వరు, సరే పదండి అని శృతి అంటుంది. ఇంకా దాంతో ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా రాజు ఊపిరి పీల్చుకుని అమ్మాయి అనుకుంటూ వచ్చి లేచి కింద నుంచి పైకి వచ్చి చైర్లో కూర్చుంటాడు. ఏది ఏమైనా నువ్వు చెప్పింది నిజమే కళావతి, నాకంటూ క్యారెక్టర్ ఉంది, నేను ఇప్పటి వరకు ఎవరిని మోసం చేయలేదు, కానీ ఈసారి మాత్రం నిన్ను మోసం చేయక తప్పట్లేదు. ఈ కంపెనీని ఇంత పెద్దగా డెవలప్ చేసి తిరిగి సీఈఓ అవ్వడానికి మాత్రం మోసం చేయొచ్చు అని రాజు అనుకుంటాడు. తనలో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత సైలెంట్గా రాజు వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడికి అయిపోయిన తర్వాత మనం ఇంట్లో చూపిస్తారు అనమాట. దుగ్గిరాల ఇల్లు, ఇంట్లో అందరూ భోజనం చేస్తుంటారు. ధాన్యలక్ష్మి ఈరోజు కూడా రాదు, అప్పుడే తన మెట్లు దిగి వస్తుంది. వచ్చి చకచకా కిచెన్లోకి వెళ్తుంది. అదేంటి కిచెన్లోకి వెళ్ళిందని ప్రకాశం డౌట్ పడతాడు. నీకే క్లారిటీ వస్తుంది వస్తుంది కదా, నీకే క్లారిటీ వస్తుంది అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇంతలో కిచెన్లో నుంచి తన వంట చేసుకుంది కదా, నిన్న వండుకున్న భోజనం తెచ్చుకుంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడు తను వండుకొని ప్లేట్లో వడ్డించుకుంటే చికెన్ ఉంటుంది.
అది స్వప్న అడుగుతుంది, ఏంటి శాంత చికెన్ చేసుకోవడం నాకు వేయలేదు ఏంటి అని అడుగుతుంది. అది నేను వండలేదమ్మా అని శాంత అంటే ఎవరు వండితే ఏంటి మాకు వేయరా అని స్వప్న అంటుంది. అది తన కోసం మాత్రమే ధాన్యలక్ష్మి వండుకుంది, తను అనుకున్న జరగట్లేదని వంటింట్లో వేరు కుంపటి పెట్టింది అని చెప్పి వాళ్ళ అత్తగారు ఇంద్రాదేవి అంటారు. ఒకప్పుడు స్వాతంత్రం కోసం బట్టలు బహిష్ విదేశీ వస్తువులు బహి బట్టలు బహిష్కరించినట్లు తను అనుకున్న జరగడం కోసం నా కోడలు ఇంట్లో తిండిని బహిష్కరించిందని ఇంద్రాదేవి అంటుంది. అప్పుడు రుద్రాణి మన రుద్రాణి అత్త అంటుంది, ధాన్యలక్ష్మి బాధ అందరికీ వెటకారంగా అయిందా, ఇలా తెప్పిపడవడం పెద్దరికం అనిపించుకోదు, ఏంటి నాన్న కోడలికి అవమానం జరిగితే మౌనంగా ఉన్నారు అని, నువ్వేం మాట్లాడవా ఏంటి నాన్న మౌనంగా ఉన్నారని రుద్రాణి అంటుంది. నా కొడుకు అన్యాయం జరిగినప్పుడే మౌనంగా ఉన్న మామయ్య నాకు అవమానం జరిగితే స్పందిస్తారా అని ధాన్యలక్ష్మి అంటుంది. నువ్వు అడిగింది ఏమైనా బ్రెడ్ ముక్క, ఆస్తిలో వాట, అందరం కలిసి ఉంటే మన అస్తిత్వం ఉంటుంది. ప్రకాశం అంటాడు ఈ డైలాగ్. అందరం కలిసి ఉంటేనే మన అస్తిత్వం ఉంటుంది, ఇంట్లో ఉంటేనే మనకు అస్తిత్వం ఉంటుంది, ఎవరి దారిని వాళ్ళు వెళ్తే గౌరవంగా బతకలేమని ప్రకాశంగా అంటాడు. వాళ్ళ అమ్మగారు మెచ్చుకుంటారు, ఎన్నాళ్ళకి మంచి మాట చెప్పావురా, అడ్డమైన వాళ్ళ సలహాలు విని చెడిపోతున్నావు ధాన్యలక్ష్మి, నీ కొడుకు కోసం పోరాడు కానీ ఇంటిని ముక్కలు చేయాలనుకోకు, ఆస్తిని పంచమంటే ముక్కలు చేయడమే కదా అని ఇంద్రాదేవి అంటుంది. ఇంట్లో నీతులు అందరూ బాగానే చెప్తున్నారు కానీ న్యాయమే చేయట్లేదని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. సుప్రీంకోర్టులో కూడా న్యాయం జరగాలన్న టైం పడుతుంది, ఇది ఇల్లు, ఇంట్లో కూడా ఇది ఇల్లు, ఇంట్లో కూడా అంతే అని ప్రకాశం అంటాడు. కావాల్సినంత టైం తీసుకోండి, అప్పటి వరకు నా ప్రవర్తన ఇలాగే ఉంటుంది అని ధాన్యలక్ష్మి అంటుంది. సరే నువ్వు కష్టపడతానంటే ఎవరు కాదంటారు అని ప్రకాశం అంటాడు. అన్నయ్య అలాగ మాట్లాడుతుంటే నువ్వే అనవే నువ్వేమి అనవేంటి నాన్న అని రుద్రాణి అంటుంది. ధాన్యలక్ష్మి విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నావు అని రుద్రాణి అడుగుతుంది. నా కోడలికి సపరేట్గా వంట చేసుకోవడానికి పాత్రలు సరిపోతాయో లేదో, కొత్తవి ఏమైనా కావాలో తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పి సీతారామయ్య గారు పెద్ద పంచేస్తారు. ఈ పంచాయతీ విపరీతంగా పేలుతుంది ఎపిసోడ్లో, మామూలుగా హైలైట్ కాదు ఇది, అందరూ ఇంకా మామూలుగా నవ్వరు. అలా ధాన్యలక్ష్మికి రుద్రాణికి పెద్ద షాక్ ఇచ్చేస్తాడు సీతారామయ్య గారు. దాంతో ఇంక అంతా నవ్వుకుంటారు. అలాగే నాన్న తప్పకుండా అని ప్రకాశం అంటాడు. గిన్నెలు కొనిచ్చేదానికి సీతారామయ్య వెళ్ళిపోతాడు. నీ వంటకి ఏమేం కావాలో లిస్ట్ రాసి, లేకపోతే మళ్ళీ మర్చిపోతాను, మళ్ళీ మర్చిపోయానని చెప్పి గొడవ చేస్తానని ప్రకాశం అంటే కోపంగా ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఏంటమ్మా నాన్న ఉద్దేశం, వేరుకుంపటి పెట్టినా పర్వాలేదు కానీ ఆస్తి మాత్రం ముక్కలు చేయను అనా అని రుద్రాణి కోపంగా అంటుంది. అంతే కదా రుద్రాణి, నీకు వేరుగా చెప్పాలా అని అపర్ణ అంటుంది. మీకు సున్నితంగా చెప్తే ఎలా అర్థమవుతుంది, మా అత్తకి చాలా స్ట్రాంగ్గా చెప్తే అర్థమవుతుందని చెప్పి స్వప్న బాగా గట్టిగా చెప్తుంది. రుద్రాణి వెళ్ళిపోతుంటే ఆగు అని చెప్పి ధాన్యలక్ష్మి రెచ్చగొట్టింది చాలు, ఇంకా ఇలాగే చేసావంటే నా నిర్ణయం నేను తీసుకోవాల్సి ఉంటుందని ఇంద్రాదేవి వార్నింగ్ ఇస్తుంది. అర్థం కాలేదు అత్త నిర్ణయం అంటే ఒకవేళ నీకు ఆస్తి ఇవ్వాలని ఉన్నా అది సడన్గా మానుకుంటా అని చెప్తున్నారని స్వప్న అంటుంది. తర్వాత ఎంత కోపం వచ్చినా చికెన్ వదిలేస్తారా, నీకు నేనున్నా అంటూ ధాన్యలక్ష్మి వండిన వంటను తింటుంది స్వప్న. ఇంకోవైపు పైన డిజైన్స్ను రీక్రియేట్ చేసి నేను వేసినట్లుగా బిల్డప్ ఇస్తాను రాజు అనుకుంటాడు. తన కావ్య డిజైన్స్ అన్ని ఫోటోలు తీసుకొని వచ్చాడు కదా, దాని గురించి డిస్కస్ చేసుకుంటాడు అనమాట. దాంతో కోపంగా దగా కుట్ర అని రాజు అంతరాత్మ లోపల నుంచి అరుస్తాడు. నువ్వు లోపలే ఉండు, బయటికి రాకు, వచ్చావంటే అంతరాత్మను హత్య చేసినా శిక్ష పడదని రాజు అనుకుంటాడు. ఇంకా కళావతికి ఇంత టాలెంట్ ఎలా వచ్చింది, ఎంతైనా నేనే కదా డిజైన్స్ వేయడం నేర్పించిందని రాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలో తాతయ్య గారు వస్తారు. ఏంట్రా నేను రాగానే ఏదో రహస్యం దాచినట్లు దాస్తున్నావు అని తాతయ్య గారు అడుగుతారు. అలాంటిదేం లేదు తాతయ్య, రేపు డెమో ఇచ్చి అందరి ముందు చూపిస్తాను, మీ ఇద్దరిలో ఎవరు గెలిచినా కాంట్రాక్ట్ మన కంపెనీకే వస్తుంది, కానీ ఎవరు ఓడిపోయినా నేను అనుకున్నది జరగదు, టెన్షన్ నీకు కాదు మాకు, ఇక పడుకో అని చెప్పి సీతారామయ్య గారు వెళ్ళిపోతారు. అసలు ఆ కళావతి వచ్చి డెమో ఇవ్వకుండా చేయబోతున్నానని తెలిస్తే తాతయ్య ఏమైపోతారో అని రాజు కన్నింగా ఆలోచిస్తాడు. దాంతో కావ్య ఆటో డ్రైవర్కి కాల్ చేసి ఆఫీస్కి లేటుగా తీసుకురావాలని, షార్ట్ కట్ అని చెప్పి ఊరంతా తిప్పి పదిన్నరకు తీసుకురావాలని, లేదంటే నీ పని నేను చేస్తానని రాజుని బెదిరిస్తాడు. కావ్య ఆటో డ్రైవర్కి ఫోన్ చేసి రాజు బెదిరిస్తాడు అనమాట. దాంతో డ్రైవర్ సరే అంటాడు. సేమ్ మన్మధుడు సినిమాలో నాగార్జున చేసినట్లుగా చేయాలనుకుంటాడు రాజు. మరుసటి రోజు ఉదయం కనకం తెగ పూజ చేస్తుంది. అది చూసి కావ్య ఆశ్చర్యపోతుంది. కావ్య వేసిన డిజైన్స్ వేసిన స్కెచ్లను బట్టి పూజ చేస్తుంది కనకం. అంటే తను వేసిన డిజైన్స్ దేవుడి దగ్గర పెట్టి పూజ చేస్తుంది అనమాట. అవి నీ ఆయుధాలే, అందుకే ఆయుధ పూజ చేశాను, ఈ పందెంలో నువ్వు గెలుస్తావు కదా, నీకు ఆపోజిట్గా ఉండేది అల్లుడు గారు కదా, ఆయన కూడా ఓటమిని ఒప్పుకోరు అని కనకం అంటుంది. నా ప్రయత్నం నేను చేసే తర్వాత దేవుడి దయ నేను చేస్తాను, ఆ తర్వాత దేవుడి దయ అని కావ్య అంటుంది. దాంతో కనకం వాదించిన తర్వాత కావ్య వెళ్ళిపోతుంది. నువ్వెందుకు బాధపడుతున్నావు అని కనకం అంటాడు అంటుంది. కృష్ణమూర్తి కూతురు అట్టాంటికి వెళ్ళకపోతే బాధగా ఉంటుంది కదా అని కనకం అంటుంది. అప్పుడే అంతలో ఊహించుకుంటున్నావా, సరే ఉండు ఏడు అని చెప్పి కృష్ణమూర్తి వెళ్ళిపోతాడు. తర్వాత మేడం ఏంటి రోజు వచ్చేదానికంటే ముందు వస్తున్నారు, రాజ్ సారేమో లేటుగా తీసుకురమ్మని చెప్పారు, ఏం చేయాలి అని ఆటో డ్రైవర్ అనుకుంటాడు. మేడం ఇప్పుడు రావు కాలం ఇరవై నిమిషాలు ఆగి వెళ్దామా అని లేట్ చేసేందుకు కవర్ చేస్తాడు ఆటో డ్రైవర్. కానీ డ్రైవర్ని తిట్టి ఆటో స్టార్ట్ చేసింది కావ్య. ఇంకోవైపు ఇంట్లో అపర్ణ కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకంత టెన్షన్ అని ఇందిరాదేవి అడుగుతుంది. ఉండదా అత్తయ్య, రాజ్ చేతిలో కావ్య ఓడిపోతుంది కదా అని రుద్రాణి అంటుంది. దాంతో నీ నోటి నుంచి మంచి మాటలే రావా అని కోప్పడుతుంది అపర్ణ. అసలు మాటలే రాకుండా చేయమంటారా అని స్వప్న అంటుంది. అంటే ఏం చేస్తావని రాహుల్ అడుగుతాడు. అమ్మమ్మ గారు పర్మిషన్ ఇస్తే ఏం చేస్తానో చెప్పను, చేసి చూపిస్తాను అని స్వప్న అంటుంది. ఇంక వీళ్ళ అత్త కోడలు కూడా ఎప్పుడూ ఉండేది కదా. ఇంక ఇవాళ భార్యాభర్తలకు సవాల్కు ఫుల్ స్టాప్ పెట్టే రోజు కదా, అందరం టెన్షన్గానే ఉన్నామని చెప్పి ప్రకాశం అంటాడు. ఇంతలో రాజు కొత్తగా స్టైల్గా ఎంట్రీ ఇస్తాడు. సీఈఓ అంటే ఈ మాత్రం ఉండాలి కదా, ఇప్పుడు విషెస్ చెప్పి గంట తర్వాత కంగ్రాట్స్ చెప్పాలి, నేను ఇప్పుడే చెప్తున్నాను, నేను గెలిస్తే మాత్రం కళావతికి ఎప్పటికీ ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ అడుగు పెట్టద్దు అని వాళ్ళ అమ్మని ఆశీర్వాదం అడుగుతాడు రాజు. పిల్ల పాపలతో చల్లగా ఉండమని అపర్ణ దీవిస్తుంది. వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టు నీ ఆశీర్వాదం అని రాజు అంటాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోతుందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.